ఓం నమో వెంకటేశాయ. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయము, తొండమానపురం, శ్రీకాళహస్తి మండలం, చిత్తూరు జిల్లా. ఆకాశరాజు సోదరుడైన శ్రీ తొండమానుడు తొండమానపురం ప్రజారంజకంగా పాలిస్తూ అనేక దేవాలయాలు నిర్మించినారు. శ్రీ తొండమానుడు ప్రతిరోజు తిరుమలకు వెళ్ళి శ్రీవారిని సేవించి వచ్చేవారు. శ్రీ తొండమానుకి వయస్సు మీరగా తిరుమలకు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోలేని తన అశక్తతను శ్రీవారికి విన్నవించుకున్నారు. భక్తుడైన తొండమానుని ఉద్దేశాన్ని గ్రహించుకున్న శ్రీవారు ఆయన గృహంలో తానే స్వయంగా వచ్చి పూజలు అందుకుంటానని మాట ఇచ్చినారు. ఇచ్చిన మాట ప్రకారం శ్రీవారు శ్రీదేవి భూదేవి సమేతంగా తొండమానుని గృహానికే వచ్చి సేవలు అందుకునేవారు. తొండమానుని గృహంలో వెలసిన శ్రీవారిని వీటిల్ ఇరుందురాయ్ పెరుమాళ్ స్వామి అని పిలిచేవారు. తిరుమలలో ఆనంద నిలయం నిర్మించినది తొండమానుడే కనుక ఇచ్చట తొండమానపురం తన నివాసం వద్ద నిర్మించిన దేవాలయ గోపురమును కూడా ఆనంద నిలయమును పోలినట్లే ఏర్పాటు చేసుకున్నారు. ఇట్ట స్వామివారు ఎచ్చట లేని విధంగా అభయహస్తంతో కూర్చున్న భంగిమలో శ్రీదేవి భూదేవి సమేతుడై దర్శనమిస్తున్నారు. ఈ దేవాలయమునకు సమీపంలో తొండమానుడు నిర్మించిన అతిపెద్ద చెరువునకు తిరుమలలోని ఆకాశగంగ నుంచి నీరు ప్రవహించి చేరేది. ఆ నీటి ద్వారానే స్వామివారికి అభిషేక కైంకర్యాదులు జరిపించే విధంగా తొండమానుడు ఏర్పాట్లు చేసుకున్నారు. తొండమానపురంలో శ్రీదేవి భూదేవి సమేతంగా అభయహస్తంతోనే కాక యోగముద్రతో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నచో సకల మనోభీష్టాలు నెరవేరుటే కాక మానసిక ప్రశాంతతను ప్రసాదించే స్వామిగా భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఓం నమో వెంకటేశాయ.
భవన నిర్మాణ రంగంలో కొత్త ప్లాస్టరింగ్ ప్రపంచానికి స్వాగతం. మన తిరుపతి జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇసుక, సిమెంట్ అవసరం లేకుండా, పట్టి పెట్టాల్సిన పని లేకుండా, వాటర్ క్యూరింగ్ లేకుండా, గోడ పగుళ్లకు జీవితకాలం గ్యారంటీ. జిప్సం ప్లాస్టరింగ్ ను వాడండి. మా ప్రత్యేకతలు: నిర్మాణ సమయం ఆదా అవుతుంది, గది ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, గోడలకు స్మూత్ ఫినిషింగ్ తో పాటు పెయింటింగ్ ఖర్చులో సగానికి పైగా ఆదా. తక్కువ ఖర్చుతో మీ గోడలకు చెదలు, ఫంగస్ పట్టకుండా మీ గోడలు కాంతివంతంగా ఉండటానికి ఈ రోజే సాధారణ సిమెంట్ ప్లాస్టరింగ్ నుండి జిప్సం ప్లాస్టరింగ్ కు మారండి. వివరములకు సంప్రదించండి సాయి లీలా ఏజెన్సీస్, సాయి రెసిడెన్సీ ఎదురుగా, TTD road, Venkatagiri. Cell 9391619123.
మరియు 9493917949.
లక్ష్మీరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీ ఆంజనేయ వరద గోవింద గోవింద. తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నమాచార్య ప్రాజెక్టు వారి ఆధ్వర్యంలో తొండమానపురంలో వెలిసినటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయ సన్నిధానంలో ఇంతవరకు పెద్దలు గౌరవనీయులు రాజా బషీర్ సార్ గారిచే అన్నమయ్య సంకీర్తనలు విన్నారు. ఇప్పుడు హరికథా కార్యక్రమం ప్రారంభమవుతున్నది. భక్తాదులు ఈ ఆలయ సన్నిధానానికి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలనుకుంటూ ఆలయ అర్చక స్వాముల వారికి, ఆలయ ధర్మకర్తలకు, కమిటీ వారికి, చైర్మన్ వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే గౌరవనీయులైనటువంటి వాద్య కళాకారులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ కథ ప్రారంభం చేస్తున్నాను. నాకు ఆశ లేదింక వేరే దురాశ, నీ నామమే నాకు ఆశ, లేదింక వేరే దురాశ, నీ నామమే వెంకటేశ, నీ నామమే వెంకటేశ. గోవింద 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 అనరా, హరి భజన సాయరా కనరా, హరి భజన సాయరా. తాతగారు గోవింద అంటే ఫలితం ఏమిటి అని అడిగాడట. నాయన, నీకు ఆ ప్రశ్నకు సమాధానం కావాలా? అవును తాతగారు అన్నాడు. అయితే అక్కడ ఒక కీటకం ఉన్నది, వెళ్ళి దాన్ని అడుగు, చెబుతుంది అన్నాడట. అలాగే తాతగారు అని వెళ్ళి ఆ కీటకం దగ్గరకు వెళ్ళి, ఓ కీటకమా, గోవింద అంటే ఫలితం ఏమిటి అని అడిగాడట. అడిగితే ఆ కీటకము అక్కడికక్కడే మరణించిందట. మరలా శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళాడట. తాతగారు, నా ప్రశ్నకు సమాధానం దొరకలేదు, ఆ కీటకాన్ని అడగమన్నారు, దాన్ని అడిగాను, గోవింద అంటే ఫలితం ఏమిటి అని అడిగాను, అది మరణించింది, నా ప్రశ్నకు సమాధానం దొరకలేదు అన్నాడు. అలాగా నాయన, అయితే ఆ చెట్టు పైన ఒక రామచిలుక ఉన్నది, వెళ్ళి దాన్ని అడుగు, చెబుతుంది అన్నాడు. అలాగే తాతగారు అని వెళ్ళి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు పైన ఉన్నటువంటి రామచిలుకను చూసి, ఓ రామచిలుక, గోవింద అంటే ఫలితం ఏమిటి అన్నాడట. ఆ మాట వినగానే రెక్కలు టపటప అని కొట్టుకుంటూ నేల పడిపోయి మరణించిందట. మరలా విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. తాతగారు, ఈసారి కూడా నా ప్రశ్నకు సమాధానం దొరకలేదు తాతగారు అన్నాడు. ఆ రామచిలుక కూడా మరణించింది అన్నాడు. అలాగా అయితే ఈసారి అదిగో అక్కడ గోవు ఒకటి ఉన్నది, ఆ గోవును అడుగు చెబుతుంది అన్నాడట. సరే అని గోవు దగ్గరికి వెళ్ళాడు. ఓ గోమాత, గోవింద అంటే ఫలితం ఏమిటి అని అన్నట. ఆ గోవు కాస్త చచ్చిపోయింది. మళ్ళా ఇంకా బాధ కలిగింది. మరలా తాతగారి దగ్గరికి వెళ్ళాడు. తాతగారు, ఈసారి కూడా నా ప్రశ్నకు సమాధానమే దొరకలేదు. ఆ కీటకము మరణించింది, రామచిలుక మరణించింది, ఆ గోవును కూడా అడిగాను, గోవు కూడా ఆ మాట వినగానే అక్కడికక్కడే మరణించింది. నా ప్రశ్నకు సమాధానమే దొరకలేదు తాతగారు అన్నాడట. అలాగా ఈసారి దొరుకుతుంది నాయన. ఆ ఊరు చివర బంగ్లా ఉన్నది. ఆ బంగ్లాలో మహారాజు ఉన్నాడు కదా, ఆ మహారాజుకు లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. ఆ అబ్బాయిని అడుగు, ఖచ్చితంగా ఈసారి నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది, వెళ్ళు నాయన అన్నాడు. సరేనని వెళ్ళాడు. మహారాజు కనిపించాడు. బంగ్లా లోపలికి వెళ్ళాడు. మహారాజు కనిపించాడు. నమస్కారం మహారాజా అన్నాడు. మునీంద్ర నమస్కారం. లోపల మా అబ్బాయి ఉన్నాడు, లేక లేక ఒకటే సంతానం, వెళ్ళి మా అబ్బాయిని ఆశీర్వదించండి మునీంద్ర అన్నాడు. సరేనని లోపలికి వెళ్ళాడు. ఈయనకు భయం పుట్టుకుంది. కీటకం మరణించింది, రామచిలుక మరణించింది, గోవు మరణించింది. మరలా ఈ అబ్బాయిని అడిగాను అనుకో, ఈ అబ్బాయి ఎక్కడ మరణిస్తాడు? లేక లేక ఒకే ఒక కొడుకు మహారాజు గారికి. ఆ అబ్బాయి మరణించాడు అనుకో, మహారాజు నా తల గుమ్మానికి వేలాడదీస్తాడు అని భయం వేసి, ఎందుకైనా మంచిది ఒక పేరు అందాం, ఒక మాట అలా అందాం. అబ్బాయిని చూశాడు, సంతోషం నాయనా అని ఆశీర్వదించాడు. గో అన్నాడు, అటు వెళ్ళిపోతున్నాడంట. వెనక్కి తిరిగి చూశాడు, రెండు అడుగులు ముందుకు వేసి వెనక్కి తిరిగి, అమ్మ పిల్లవాడు బాగానే ఉన్నాడు పర్వాలేదు అని ఇంకొక మాట అందాం అని మళ్ళా వెనక్కి వచ్చాడట. గోవింద్ అన్నాడట. అట్లా నాలుగు అడుగులు వెనక్కేశాడట. ఆ పిల్లవాడు చూశాడు. మునీంద్ర రండి అన్నాడు. నాయనా నువ్వేనా పిలిచింది? అవును మునీంద్ర, నేనే పిలిచాను. మీరు నేను కీటకంగా ఉన్నప్పుడు గోవింద అంటే ఫలితం ఏమిటి అని అడిగారు. ఆ నామస్మరణ నా చెవిని వేశారు. నేను ఆ కీటకంగా ఉన్నప్పుడు మరణించాను. మరణించి రామచిలుకగా జన్మమెత్తాను. అప్పుడు మీరు అడిగారు గోవింద అంటే ఫలితం ఏమిటి అని. ఆ నామస్మరణ నా చెవిని పడింది. అక్కడ మరణించాను, రామచిలుకగా మరణించాను, గోవుగా జన్మమెత్తాను. అప్పుడు కూడా మీరు అడిగారు గోవింద అంటే ఫలితం ఏమిటి అని. గోవుగా ఉన్నప్పుడు కూడా మరణించాను. ఇప్పుడు శ్రేష్టమైనటువంటి మహారాజు గారి కుమారుడిగా జన్మించాను. మానవ జన్మతో మహారాజు కుమారుడిగా జన్మించాను. ఇది గోవింద నామములో ఉన్నటువంటి విశిష్టత, విశేషము, ఫలితం అని అప్పుడు నారదుల వారికి చెప్పారు ఆ మాట.
ఆ విధంగా గోవింద అంటే అంత ఫలితం ఉంటుందండి. అందులో అంత ఫలితం, అంత విశిష్టత ఉన్నదన్నమాట.